ఆ డేట్ ఆఫ్ బర్త్ మాడిఫై చేయంగానే మాడిఫై అవ్వదు. మనం దానికి తగ్గ ప్రూఫ్ ఏదో ఒకటి, బర్త్ సర్టిఫికేట్ కానీ, పిల్లలైతే బర్త్ సర్టిఫికేట్, చదువుకునే వాళ్ళు కాలేజ్ స్టూడెంట్స్ అయితే మన 10th class certificate ప్రూఫ్గా పనికొస్తుంది. అలాంటి ఏదైనా పర్ఫెక్ట్ ప్రూఫ్ ఒకటి స్కాన్ చేసి పెట్టుకోవాలి. ఆ ప్రూఫ్ను మనం ప్రొవైడ్ చేయాలి, అప్లోడ్ చేయాలి. ప్లస్ మనం చేసిన అప్లికేషన్ మనం ఆన్లైన్లో చేయంగానే వెంటనే update అవ్వదు. చాలామంది ఆన్లైన్లో update చేసాము అయిపోతుంది అనుకుంటూ ఉంటారు. కానీ ప్రతిదీ కూడా పక్కాగా ప్రూఫ్ అనేది పంపించాలి. వాళ్ళు ఒక అడ్రస్ ఇస్తారు, ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ ఫిలప్ చేసి మనం ఏ అయితే ఆన్లైన్లో అప్లోడ్ చేసామో, ఏ ప్రూఫ్లు అయితే ఆన్లైన్లో అప్లోడ్ చేసామో ఆ ప్రూఫ్లన్నీ కూడా మళ్ళీ పోస్టల్ ద్వారా పంపిస్తే వితిన్ 10 డేస్లో మీకు ఆధార్ కార్డ్ అనేది మాడిఫికేషన్స్ అన్నీ అయిపోయి డైరెక్ట్గా పోస్ట్లో వస్తుంది. అది ఈ ప్రాసెస్ మొత్తం ఎలా చేయాలి ఏంటనేది ఇప్పుడు చూద్దాం. దీనికోసం resident.uidai.net.in/homeలోకి వెళ్ళి దీనిలో మనకి update డేటా అనే సర్వీస్ ఉంది. గెట్ ఎన్రోల్డ్, గెట్ ఆధార్ తర్వాత update డేటా అని ఉంది. update డేటాలోనికి వెళ్ళేసి 2 స్టెప్స్ ఉన్నాయి. First one, fill up 4 steps online request. ఒకటి, లాగిన్ విత్ ఆధార్, లాగిన్ అవ్వాలి. సెలెక్ట్ ఫీల్డ్ ఆఫ్ update, ఏది ఆ కార్డులో ఏ ఫీల్డ్ అనేది మనం update చేయాలనుకుంటున్నాం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. Next fill your new data update. Next మనకు అక్కడ వచ్చిన దానికి మనకు కావాల్సింది ఏది, న్యూ డేటా ఏదనేది ఫిల్ చేయాలి. Upload documents and submit. మనం ఏదైతే ప్రూఫ్ దానికి ప్రూఫ్ సబ్మిట్ చేస్తున్నామో ఆ ప్రూఫ్ అనేది అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాలి. ఓకే, ఇప్పుడు update Aadhaar data. First step ఏంటి, లాగిన్ విత్ ఆధార్, ఆధార్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. ఇదిగోండి, to submit your update corrections request online please click here. Okay, ఇక్కడ ఆధార్ నంబర్ ఎంటర్ చేయాలి, క్యాప్చా ఎంటర్ చేయాలి.
మనకు మొబైల్కి వన్ టైం పాస్వర్డ్ వస్తుంది. ఒక్కొక్కసారి సర్వర్ స్లోగా ఉంటుంది, అలాంటప్పుడు తప్పనిచ్చి మిగతా అన్ని టైంలో కూడా ఈ ప్రాసెస్ అనేది వర్కౌట్ అవుతుంది. Okay, one time password number enter చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఏ ఏ ఫీల్డ్స్ అయితే మనం update చేయాలి అనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. నేమ్ update చేయాలనుకుంటే ఇది చెక్ బాక్స్ క్లిక్ చేయండి. Gender, date of birth, address, email ID, వీటిల్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో సెలెక్ట్ చేసుకోండి. నేను ఈమెయిల్ ఐడి అని సెలెక్ట్ చేసుకున్నాను. యాక్చువల్గా దీనికి రిక్వైర్మెంట్ ఏం లేదు, డెమో కోసం తీసుకున్నాను కాబట్టి ఈమెయిల్ ఐడి అయితే పెద్ద ప్రాబ్లం ఉండదు. అందుకోసం నేను ఈమెయిల్ ఐడి సెలెక్ట్ చేసుకున్నాను. సబ్మిట్. ఈ ఆధార్ కార్డులో నేను చేసే ఆధార్ కార్డులో మిస్టేక్స్ అయితే ఏం లేవు. డెమో కోసం తీసుకున్నాను కాబట్టి ఈమెయిల్ ఐడి అయితే పెద్ద ప్రాబ్లం ఉండదు అనేసి ఈమెయిల్ ఐడి సెలెక్ట్ చేసుకున్నాను. అదే మామూలుగా ఆధార్ ఈ డేట్ ఆఫ్ బర్త్ అట్లా సెలెక్ట్ చేసుకుని ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ఇవి. ఓకే, నేను ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకున్నాను. సబ్మిట్. డేట్ ఆఫ్ బర్త్ చూడండి ఒకసారి, ఏ నెల, సెప్టెంబర్ 2013 24 24/9/2013. ఓకే, నాకు కావాల్సింది ఇది date of birth. Submit update request. ఇప్పుడు ఇక్కడ మనం ఏదైతే మాడిఫై చేసామో అది ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ కన్ఫర్మ్ చేయండి, డిక్లరేషన్ కన్ఫర్మ్ చేయండి. ఇంకేమన్నా మాడిఫికేషన్స్ వీటిల్లో మీరైతే ఏదైతే తీసుకున్నారో మాడిఫికేషన్ చేయాలని వాటిలో ఏదైనా మాడిఫికేషన్ ఉంటే మాడిఫై క్లిక్ చేయండి. లేదు అంతా బాగానే ఉంది ప్రొసీడ్ అవటం అనుకుంటే ప్రొసీడ్ క్లిక్ చేయండి. ప్రొసీడ్ క్లిక్ చేశాను. నెక్స్ట్ ప్రొసీడ్ అయింది. ఇప్పుడు proof of date of birth. ఇప్పుడు మీరు డేట్ ఆఫ్ బర్త్ మాడిఫై చేయమన్నారు. ఇప్పుడు ఒకసారి చూడండి, your request requires upload of a valid and self attested document proof. ఇది నోటరీ చేయించాలన్నమాట. సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్ అంటే లాయర్ చేత నోటరీ చేయించినా పర్లేదు, మామూలుగా లాయర్ చేత నోటరీ రాయిస్తే చాలా మంచిది. లాయర్ చేత నోటరీ రాయించి సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్ ప్లస్ దానికి సంబంధించిన వ్యాలిడ్ ప్రూఫ్ ఏదైతే ఉందో అది సెలెక్ట్ అది మీరు తీసుకొని స్కాన్ చేసేసి, ఇదిగో 2 MB file size 2 MB దాటకూడదు. ఆ ఫైల్స్ కూడా జేపీజీలో, పీడిఎఫ్లో, టీఐఎఫ్లో, పిఎన్జీలో వీటిలో మాత్రమే ఉండాలి. ఓకే, ఇక్కడ SSLC book or certificate, 10th class certificate, passport, birth certificate, certificate of date of birth issued by group of a gazetted officer in letter head. Okay, నేను బర్త్ సర్టిఫికేట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫైల్ నేను జస్ట్ ఊరక దీనిలో ఇదే ఆధార్, ఇందాక డౌన్లోడ్ చేసిన ఆధారే ఉంది, నాకు అవసరం లేదు కాబట్టి నేను అది అటాచ్ చేస్తున్నాను. ఈ నేమ్ అంతా ఉంటే తీసుకోదు. ఓకే, నేను ఇది అటాచ్మెంట్గా ఇస్తున్నాను. ఓపెన్, ఫైల్ సైజ్ తీసుకుంది, అంతా సరిపోయింది. ఒక సబ్మిట్. ఇక్కడ మళ్ళీ మనకు మెసేజ్ వచ్చింది చూడండి, have you upload the original scan copies of the approved document. తర్వాత upload original scan copies else your update request will be rejected. అంటే దాన్ని స్కాన్ చేసిన దాన్ని మళ్ళీ మాడిఫై చేయడం ఇలాగ కాకుండా డైరెక్ట్గా ఏదైతే స్కాన్ చేసావో దాన్ని ఇచ్చేసేయమని. Upload only the valid document to avoid the update request rejection. ఏదో ఈ మామూలుగా వ్యాలిడ్ అప్లికేషన్ మీరు ఇవ్వకపోతే రిజెక్ట్ అవుతుంది కాబట్టి వ్యాలిడ్దే ఇవ్వండి అనేసి ఇచ్చాడు. తర్వాత ఎస్ కొట్టండి. ఓకే, ఇప్పుడు సబ్మిట్ అవుతుంది. సబ్మిట్ అయిపోయింది. ఇప్పుడు BPO service provide selection and request submissions, ఈ రెండిట్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, పెద్ద తేడా ఏముండదు. మీకు ఇక్కడ డిఫరెన్స్ చూపిస్తున్నాడు, ఎంతమంది మోడిఫికేషన్స్కి అప్లై చేశారు, వాళ్ళలో ఎంతమందికి ఎన్ని రోజుల్లో కంప్లీట్ అయింది అనేది ఇచ్చాడు. మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత డైరెక్ట్గా మీకు ఎన్రోల్మెంట్ ఐడి వస్తుంది. Successfully submitted and 27th your update request. ఈ ఎన్రోల్మెంట్ ఐడి అనేది మన మొబైల్కి మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చేసింది ఆల్రెడీ. ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ ఇచ్చుకోవచ్చు. ప్రింట్ తీసుకోండి. ప్రింట్ తీసుకొని ఇంతటితో అయిపోలేదు, ఇక్కడ మనకి సెకండ్ స్టెప్ ఉంది. ఇక్కడ మీకు send update request by post అని ఉంది కదా, ఇది చేసిన మ్యాక్సిమం 50% రావడానికి అవకాశం ఉంటుంది ఆ update అయ్యి డేటా. అదే మీరు ఇది కూడా చేస్తే 100% మీకు పక్కాగా పోస్ట్ డౌన్లోడ్ ఫామ్.
ఈ రెండు కూడా రెండు చేస్తే 100% వస్తుందని నా ఉద్దేశం. ఇప్పుడు ఈ ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ ఫామ్లో సేమ్ అదే ఫీల్డ్స్ ఉంటాయి. ఏవేంటి, ఎట్లా చూడండి. ఫీల్డ్ ఏంటిది, fill details in English in this column, use capital letters. Fill details local language in this column, use name language in your Aadhaar letter. Okay, ఇప్పుడు రెసిడెంట్ నేమ్ ఎవరు, ఏంటి, పేరేంటి, ఇక్కడ తెలుగులో రాయండి. Gender male, okay. Date of birth ఇక్కడ క్లియర్గా రాయండి. Address, care of, son of, daughter of, ఏదైతే అది టిక్ చేసేయండి. టిక్ చేసి guardian name, parent name, house name, house number, ఇదంతా తెలుగు, ఇదంతా మీ లోకల్ లాంగ్వేజ్లో ఉండాలి. ఇదంతా ఇంగ్లీష్లో క్యాపిటల్ లెటర్స్, పర్టికులర్గా క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి. ఇవన్నీ మ్యాండేటరీ ఫైల్స్ అన్నీ ఫిలప్ చేసి అయిపోయిన తర్వాత write names of the document attached, refer annexure I for valid documents, POI for name correction, POI name change, DOB, POA. మీరు ఏదైతే ప్రూఫ్లు అటాచ్ చేస్తున్నారో అవన్నీ ఇక్కడ రాసేసేయండి. మీ సంతకం చేసి ఇక్కడ మీ కింద ఏదైతే అడ్రస్లు కనిపిస్తున్నాయో ఈ అడ్రస్లో హైదరాబాద్ అడ్రస్కి ఇది పోస్ట్ చేయండి.
లెటర్ ప్యాడ్లో పెట్టేసి పోస్ట్ చేస్తే.
మీకు వితిన్ 10 డేస్లో ఆధార్ కార్డ్ డీటెయిల్స్ update అయ్యి మీకు పోస్టల్ ద్వారా ఆధార్ కార్డ్ వస్తుంది. ఒక్కొక్కసారి ఇది ఒక్కసారే పనిచేయదు. ఎప్పుడంటే సర్వర్ బిజీగా ఉన్నప్పుడు తప్పనిచ్చి మిగతా అన్ని టయాల్లో కూడా మీరు ఇప్పటివరకు చూసిన ఆధార్కి సంబంధించిన ప్రతి విషయం ఇప్పుడు మనం ఏదైతే నేర్చుకున్నామో అవన్నీ కూడా వర్క్ అవుతాయి ఒక్క సర్వర్ బిజీగా ఉన్న టైంలో తప్పనించి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.